తిరుపతిజిల్లా వాకాడులోని నేదురుమల్లి నివాసంలో వాకాడు దళితవాడకు చెందిన యువకులు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రాంకుమార్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. రాంకుమార్ రెడ్డి యువకులతో కొద్దిసేపు ముచ్చటించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరుద్యోగ భృతి కింద నిరుద్యోగులకు 3000 రూపాయలు ఇస్తానని చెప్పారని, మరి ఇస్తున్నారా అని యువకులను అడిగారు. దానికి యువకులు ఇవ్వడం లేదని చెప్పడంతో రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని, మన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని, అప్పుడు ప్రతి ఒక్క నిరుద్యోగికి న్యాయం చేస్తారని రామ్ కుమార్ రెడ్డి యువతకు చెప్పారు. మంచి పనులు చేసేవారికి నా సహకారం ఉంటుందని, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడవలసిన బాధ్యత యువకుల బాధ్యతగా సూచించారు.
ఏం చేస్తా ఉంటారు ఊర్లో? అందరూ ఊర్లో ఉండేవాళ్ళేనా లేకపోతే అట్లా ఖాళీగా ఉండాలనుకోవట్లేదు. ఉండేవాళ్ళు నాకు ఉద్యోగులు కదా, 3000 ఇస్తాను ఎక్కడ అని అడగండి, తెలియజేయండి. నువ్వు అప్పుడు చంద్రబాబు మోసం ఎట్లా చేస్తారంటే 14లో 2014లో వయసు ఎంత? ఏం చదువుతాను 14లో 24 కాదు. అందుకని అప్పుడు నీకు నిరుద్యోగ భృతి రాదు, నీకు తెలియదు కూడా తెలియదు. 14లో 2000 ఇస్తా అన్నాడు, ఉద్యోగంలో ఖాళీగా ఉండే వాళ్ళకి 2000 ఇస్తా అన్నాడు. వచ్చాడు, దాని గురించి అసలు మర్చిపోయాడు. 24లో 3000 ఇస్తా అన్నాడు. అర్థమైందే? మళ్ళీ నెక్స్ట్ టైం వేస్తాడు. ఏముంది, మీరైతే ఉండరు కదా, కొత్త వాళ్ళు వస్తారు. చేయండి, మంచి పనులు చేస్తే నా సహకారం ఉంటుంది. ఎత్తుకోవటం ఎత్తుకోవటం సహకారం నాది ఉండదు. మొదలైన తర్వాత ఉంటుంది. అక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ దాన్ని నిలువరించాల్సిన బాధ్యత మీది. మంచి పనులకు ముందండి.
లేదు సార్, ఏ విషయమైనా అక్కడ జరిగే విషయం మీకు చెప్పిన కాబట్టి.
అంటే మంచిదే.
ఖాళీగా ఉండేవాళ్ళు కూడా క్వాలిఫికేషన్ పేర్లు తయారు చేస్తే ఇస్తాం. దాన్ని బట్టి ఎక్కడ ఏ ఊర్లో ఎక్కడ చేపిస్తారో చేపిస్తే మాట్లాడతాం.
ఎక్కడ పెట్టాలా, ఏ విధంగా వాడుకోవాలా, ఖాళీగా ఉండాలనుకోవద్దు. ఊరి కోసం పాటుపడ్డా మంచి పని చేస్తున్నట్టే. అది నేను గుర్తిస్తాను, నా దృష్టి వస్తుంది, మీరు చెప్పనక్కర్లా, నా దృష్టి వస్తుంది. సరేనా?